హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్య కాస్త ఫంక్షన్ హడావిడి, తరువాత ఫెస్టివల్ సీజన్తో అస్సలు ఎపిసోడ్ పెట్టడానికి టైం కాలేదు. ఈ రోజు నుండి మాత్రం రెగ్యులర్ అప్డేట్స్తో మీ ముందుంటాను. ఇక ఆలస్యం చేయకుండా వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 44లోకి వెళ్ళిపోదామా? ఇప్పటికైనా ఆలస్యం కాలేదు. నా మాట విని అమర్ని శ్రవంతిని కలుపు గాయత్రి, వాళ్ళిద్దరినీ సంతోషంగా ఉండనివ్వు అన్న సత్య చంప పగిలేలా సౌండ్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అసలేం జరిగిందో తెలుసుకునేలోగా మరొక చెంప కూడా పగిలింది. ఒక్కసారిగా కళ్ళు బైర్లు కమ్మినట్టు అనిపించి షాక్లోనే ఉండిపోయాడు సత్య. కాసేపటి తరువాత తేరుకుని, అంకుల్ ఏంటిది అంటూ అడిగాడు సత్య కాస్త కన్ఫ్యూజింగ్గా. ఇంకొక్క మాట మాట్లాడినా ఈసారి పగిలేది నీ చెంప కాదు తల, అది గుర్తుపెట్టుకో అంటూ కాస్త ఆవేశంగా చెప్పిన ప్రకాష్ మాటలకు అయోమయంగా చూస్తూ, అయినా ఇప్పుడు నేనేం తప్పు అన్నాను అంకుల్? ఎన్ని తప్పులు చేస్తున్న గాయత్రిని వెనకేసుకుని వస్తూ తను చేస్తున్నది తప్పు, మారు గాయత్రి అని చెప్తున్న నన్ను కొడుతున్నారు, అసలు మీరేం చేస్తున్నారో అర్థమవుతోందా అంటూ కాస్త ధైర్యంగానే ఎదురు ప్రశ్నించాడు సత్య. ఆపమన్నాను కదా సత్య, అసలు నిన్ను చూస్తుంటేనే కంపరంగా ఉంది. అయినా తప్పులు చేసేది మోసాలు చేసేది నా కూతురు కాదు, వేరే చాలామందే ఉన్నారు. నమ్మకం విలువ తెలియని వాళ్ళు, తీసుకున్న సహాయాన్ని మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్లతో పోలిస్తే నా కూతురు 1000 రెట్లు గొప్పది అన్న ప్రకాష్ మాటలు త్వరగానే అర్థమయ్యాయి సత్యకు కూడా. అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు అంకుల్? గాయత్రి చేసేది గొప్ప పని అనా? తనని సమర్థించకుండా ఉన్నవారంతా చెడ్డవారు అంటున్నారా అంటున్న సత్య మాటలు ఈసారి గాయత్రికి కూడా చాలా ఇరిటేటింగ్గా అనిపించాయి. దాంతో కోపంగా, స్టాప్ it సత్య, జేతో నువ్వు మాట్లాడే పద్ధతి ఇది కాదు. అయినా మాతో సంబంధం లేదని, మాకు హెల్ప్ చేయలేమని చేతులెత్తేసిన అంకుల్ ఎప్పుడో తప్పించుకున్నారు కదా, ఇంకా తన వారసుడిగా నువ్వొచ్చి ఏం ఉద్ధరించాలనుకుంటున్నావు అంటూ మాట్లాడుతున్న గాయత్రి మాటలు అర్థం లేనివిగా అనిపించాయి సత్యకు. అయ్యో గాయత్రి, అంకుల్ మీ ఇద్దరూ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీకు విషయం అర్థం కావటం లేదా? లేకపోతే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదా? నాకైతే తెలియటం లేదు. ఒక మనిషిని బలవంతం చేసి భయపెట్టి సంతకాలు పెట్టుకుని వాళ్ళ ఆస్తులను కబ్జా చేసుకునే అంత సులభంగా మనిషి హృదయాన్ని, తన మనసుని సొంతం చేసుకోలేరు. ప్రేమ, పెళ్ళి అనేవి ఇద్దరి మనుషులు, వారి మనసులు, ఇరువురి కుటుంబాలు కలిపి జరుపుకోవాలి. ఒక్కరి ఇష్టంతో ఏ రోజు ఆ బంధం నిలబడదు. ప్లీజ్ గాయత్రి, నా మాట విను గాయత్రి, నీ పిచ్చి ఆలోచన మానుకో, అమర్ని విడిచిపెట్టే అంటూ మళ్ళీ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు సత్య.
నీకు మాటలతో చెప్తే అర్థం కాదురా. నీ తండ్రి చివరిదాకా సహాయం చేస్తాను చేస్తాను అంటూ మోసం చేశాడు. చివరి నిమిషంలో నువ్వొచ్చి నా కూతుర్ని మాటలతో మాయ చేయాలని ప్రయత్నిస్తున్నావు అంటూ ఆవేశంగా మాట్లాడిన ప్రకాష్ కాస్త ముందుకు వచ్చి తన కాలితో గట్టిగా తన్నాడు సత్యాని. నేల మీద పడ్డ సత్యాన్ని కసిగా చూసింది గాయత్రి. కోపంగా సత్యపై చేయి చేసుకున్న తన తండ్రిని ఆపాలి అన్న ఆలోచన కూడా తనకు రావటం లేదు. అమర్తో తన పెళ్లి మంచిది కాదు అన్న అతడి ఆలోచన కూడా భరించలేకపోయింది గాయత్రి. ఆవేశంగా సత్యను కొడుతున్న ప్రకాష్ని తిరిగి ఒక్క దెబ్బ కూడా వేయకుండా అలానే మౌనంగా భరిస్తున్నాడు సత్య. కాసేపటి వరకు మౌనంగా ఉన్న గాయత్రి, చాలు జే, తనని విడిచిపెట్టే. ఎంత కాదనుకున్నా చిన్నతనం నుండి ఇద్దరం స్నేహితులం కదా. తను అంతలా దెబ్బలు తింటూ ఉంటే భరించలేకపోతున్నాను అంటూ ఆపిన గాయత్రితో, ఏంటిది గాయత్రి, వాడు నీ పెళ్లి ఆపాలి అని చూస్తున్నాడు. వాడి తండ్రి నిన్ను నిలువునా మోసం చేశాడు. అయినా కూడా నువ్వు తన మీద కన్సర్న్ చూపిస్తున్నావా? అవును జే, వాళ్ళు నాకు హెల్ప్ చేయలేదు. నన్ను పక్కదోవ పట్టించడానికి ప్రయత్నించారు, ఒప్పుకుంటాను. కానీ సత్య నా స్నేహితుడు జే. అటువంటి వాడిని నువ్వు ఇలా కొడుతూ ఉంటే నేను చూస్తూ తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళు ఎంత ప్రయత్నించినా నా పెళ్ళి ఆగలేదు కదా జే. ఇంకొన్ని గంటల్లో పంచభూతాల సాక్షిగా నేను అమర్ ఒక్కటి కాబోతున్నాం. వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ వృధా ప్రయాస అని వాళ్ళకి అర్థమవుతోంది కదా, అది చాలు, విడిచిపెట్టేసే జే అంది గాయత్రి. చూసావా సత్య, అది నా కూతురంటే, అది తన మంచి మనసు అంటే. అర్థం చేసుకోకుండా మీరు తనకి ఎంత ఇబ్బంది పెట్టారో తెలుస్తోందా? తన మనసు ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తోంది సత్య. అమర్ని ప్రేమించింది కాబట్టి సొంతం చేసుకోవాలి అనుకుంది. అదే మాట మీద ఎవరు కాదన్నా చివరి వరకు నిలబడింది. నువ్వు స్నేహితుడివి అనుకుంది. అందుకే నీ నుండి, నీ తండ్రి నుండి ఎంత నెగిటివిటీ వచ్చినా మిమ్మల్ని సపోర్ట్ చేస్తోంది. అటువంటి మనిషి మనసుని నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఏదేమైనా నీకు ఇదే చివరిసారి చెబుతున్నా సత్య, ఇంకొకసారి నువ్వు నా కూతురికి ఎదురుపడినా లేదా మమ్మల్ని మోసం చేయాలి అని చూసినా ఈసారి గాయత్రియే కాదు ఆ భగవంతుడే ఆపినా నిన్ను బ్రతకనివ్వను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి రూమ్ నుండి బయటకు గంటేశాడు ప్రకాష్. జే అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకున్న గాయత్రి, ఎందుకు ఎందుకు జే, ఎందుకు నాకే ఇలా జరుగుతోంది? ఎందుకు నన్నే అందరూ ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు ఎవరూ నా మనసుని అర్థం చేసుకోవటం లేదు? ఎందుకు జే, ఎందుకు అంటూ బాధపడుతున్న గాయత్రికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు ప్రకాష్.
అయినా నేను చేసిన తప్పేంటి జే? ముందు అమర్ని చూసింది, ఇష్టపడింది నేనే కదా. అంటే అమర్ నా సొంతమే కదా జే. అదెందుకు ఎవరికీ అర్థం కావటం లేదు? నేను తనని భయపెడుతున్నాను, బాధ పెడుతున్నాను అంటున్నాడు చూసావా సత్య. నేను అమర్ని ప్రేమిస్తున్నాను కదా జే అని చిన్నపిల్లల ప్రకాష్ని గట్టిగా పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది గాయత్రి. అది చూసిన ప్రకాష్ చలించిపోయాడు. ఏంటిది గాయత్రి, ఎవడో ఒకడు వచ్చి పిచ్చివాగుడు వాగితే అది పట్టుకుని నువ్వింతలా కృంగిపోవాలా? అనవసరంగా ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. వాడేదో కోపానికి రెండు మాటలు అన్నాడని నీ పెళ్ళైతే ఆగిపోదు కదా. అమర్ ఎప్పటికీ నీ సొంతమే. అనవసరంగా నువ్వు వర్రీ అవ్వకు. Please Gayatri, control yourself అంటూ ఊరుకోబెట్టాడు ప్రకాష్. లేదు జే, నాకు టెన్షన్గా ఉంది, భయంగా కూడా ఉంది. నిజంగానే అమర్ నాతో ప్రేమగా ఉండడా? నన్ను భార్యగా అంగీకరించడా? నేను తనని బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నానా? ఇష్టపడే కదా జే అతన్ని పెళ్లి చేసుకుంటున్నాను అంటూ టెన్షన్తో షివరింగ్ వచ్చి మాటలు కూడా తడబడుతున్న గాయత్రిని కంట్రోల్ చేసేందుకు గట్టిగా పట్టుకున్నాడు ప్రకాష్. నిజమైన ప్రేమ ఎప్పుడూ ఎదుటి వాళ్ళని సొంతం చేసుకోగలదు గాయత్రి. ఎంత దూరం వెళ్ళినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా అసలైన ప్రేమ మళ్ళీ దగ్గర చేస్తుంది. నువ్వు నిజంగా ఆ శ్రవంతి కంటే ఎక్కువగా అమర్ని ప్రేమిస్తున్నావు. కానీ ఆ శ్రవంతి మాయ చేస్తోంది తనని. ఆ విషయం అమర్ త్వరలోనే తెలుసుకుంటాడు. అప్పుడు తన పూర్తి ప్రేమ నీకు అందిస్తాడు. ఖచ్చితంగా నీ మనసుకు తగినట్టుగా నడుచుకుంటాడు. అంతవరకు ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకు. నువ్వు అమర్లో వచ్చే మార్పు గురించి సంతోషంగా ఎదురుచూడు గాయత్రి. నీ ప్రేమను అర్థం చేసుకున్న మరుక్షణం అమర్ మారిపోతాడు. దానికి ఎంతో సమయం పట్టదు. నీ మంచితనం తనకు తెలిసిన రోజు త్వరలోనే వస్తుంది. ముందు ఈ పెళ్ళైతే కానీ పెళ్ళి ఇద్దరు మనుషుల్ని శాశ్వతంగా దగ్గర చేస్తుంది. అర్థమవుతోందా అంటూ గాయత్రి కన్నీళ్లు తుడిచి లాలనగా చెప్పాడు ప్రకాష్. ఇంతలో గాయత్రి ఫ్రెండ్స్ కొంతమంది ముంబై నుండి రావడంతో నెమ్మదిగా తన ఆలోచన నుండి బయటకు వచ్చి వాళ్లతో నవ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టింది. అది చూసి నెమ్మదిగా ఊపిరి తీసుకున్నాడు ప్రకాష్. నీ ఆరోగ్యం గురించి, నీ మెంటల్ కండిషన్ గురించి తెలిసి కూడా సత్య, విలియం ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావటం లేదు. నా సహాయంతో ఎదిగిన విలియం నా కూతురు ప్రేమకి అండగా ఉండడం మానేసి ముక్కు మొహం తెలియని ఆ శ్రవంతికి సహాయం చేస్తున్నాడు. ఈ పెళ్ళైన తరువాత వాళ్ళ సంగతేంటో తేలుస్తా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రకాష్ మనసులోనే.
ఇదిలా ఉంటే అక్కడ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన శ్రవంతి ఆలోచనలు మాత్రం హాస్పిటల్లో అమర్ చేసిన గొడవ దగ్గరే ఆగిపోయాయి. డిశ్చార్జ్ అయిన రోజు శ్రవంతిని వెళ్ళనివ్వకుండా అడ్డగించి తను ప్రాధేయపడిన తీరు, మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఆమె కళ్ళ ముందే మెదులుతున్నాయి. హాయ్ శ్రవంతి, ఎలా ఉన్నావు అన్న అజీం పిలుపుతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చిన దానిలా కాస్త ఉలిక్కిపడింది శ్రవంతి. ఏంటి మళ్ళీ అమర్ గురించి ఆలోచిస్తున్నావా? ఆయన ఎన్నిసార్లు చెప్పాను శ్రవంతి, తనకి నీకు రిలేషన్ లేదని, తను కేవలం మన కాలేజీలో ఒక స్టూడెంట్ మాత్రమే అని. వాడు ఒక అమ్మాయిల పిచ్చిగాడు, రోగ్, అటువంటి వాడి గురించి ఆలోచిస్తే నీ టైం వేస్ట్ అవుతుంది అంటున్న అజీం ఫేస్లో ఆవేశంతో పాటు ఏదో తెలియని ఒక టెన్షన్ కూడా కనిపించింది శ్రవంతికి. ఎందుకు ఈ అమర్ అనే వ్యక్తి నా గురించి ఇంతలా తాపత్రయపడుతున్నాడు అజీం? నిజంగానే నేను తన జీవితంలో అంత ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకున్నానా? అసలు నాకు తన గురించి ఏమీ అంటే ఏమీ గుర్తుకు రావటం లేదు అంటూ కాస్త అయోమయంగా అడిగిన శ్రవంతి ప్రశ్నకు అమర్ గురించి తను మర్చిపోయి గుర్తుకు రావటం లేదు అని చెప్పడంతో లోలోపలే ఆనందపడ్డాడు అజీం. శ్రవంతి, నీకో విషయం చెప్పనా? మనకి వద్దు అనుకున్న మనిషి గురించి మనం ఆలోచించడమే వేస్ట్. ఇప్పుడిప్పుడే నీ ఆరోగ్యం కుదుట పడుతోంది. త్వరలో మనిద్దరికీ పెళ్లి కూడా కాబోతోంది. సో మన లైఫ్ గురించి, రాబోయే మన ఫ్యూచర్ గురించి ఆలోచించు. అంతేకాని అవసరం లేని విషయాల్లో ఆలోచన విడిచిపెట్టేయ్. అది కాదు అజీం, తన గొంతు విన్న ప్రతిసారి ఏదో తెలియని ఒక ఫీలింగ్ నాలో వస్తోంది. అది ఏంటి అన్నది అర్థం కావటం లేదు. తన మాటలు తప్ప వేరే ఏది గుర్తుకు రావటం లేదు. ఇంకా చెప్పాలంటే ఈవెన్ మనిద్దరి మధ్య అమితమైన ప్రేమ ఉంది అని మీరంతా చెప్తున్నా అది నిజమో కాదో కూడా నాకు గుర్తుకు రావటం లేదు. గుర్తు తెచ్చుకోవాలి అని ప్రయత్నించిన ప్రతిసారి అమర్ గురించి ఆలోచన వస్తోంది తప్ప ఇంకే ఆలోచన కలగటమే లేదు. నిలబడినా, కూర్చున్నా, పడుకున్నా శ్రవంతి శ్రవంతి అంటూ తను పిలిచే పిలుపే నా చెవిలో రింగ్ అంటోంది అంటూ తను మాట్లాడుతున్నంతలోనే శ్రవంతి అని గట్టిగా అరుపు వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి, అదిగో అదిగో చూసారా, మనిద్దరం మాట్లాడుకుంటున్నా కూడా నన్ను అమర్ పిలుస్తున్నట్టుగా, నా గురించి తను పరితపిస్తున్నట్టుగా అనిపిస్తోంది అంటూ కాస్త కంగారుగా చెప్పిన శ్రవంతి మాటలకు కాస్త చిరాకుగా మొహం పెట్టుకుని, ఛ బ్లడీ ఇడియట్, మళ్ళీ వచ్చినట్టున్నాడు, వీడికి మాటలతో చెప్తే అర్థం కావటం లేదు, రావద్దంటే వినటం లేదు.
తనకి ఒకసారి చెప్తే అర్థం కాదనుకుంటా. ఎంతగా శ్రవంతిని తన ఆలోచన నుండి బయటపడేయాలని ప్రయత్నిస్తుంటే అంతలా చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అని మనసులోనే కోపడ్డాడు అజీం. ఇంతలో మళ్ళీ బయట నుండి శ్రవంతి ప్లీజ్ బయటికి రా అంటూ అరుపులు వినిపించడంతో అది తన ఊహ కాదు నిజమే అని అర్థమైన శ్రవంతి పరిగెత్తుకుంటూ రూమ్ నుండి బయటకు వచ్చింది. సరిగా శ్రవంతి బయటకు వచ్చే సమయానికి అప్పటికే తనను బలవంతంగా గేటు బయటికి నెట్టేయటానికి ప్రయత్నిస్తున్నారు రాఘవరావు, అలాగే ఆ చుట్టుపక్కల ఉండే కొంతమంది. శ్రవంతిని చూస్తూనే బలంగా అందరినీ తోసి పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వచ్చాడు అమర్. శ్రవంతి, శ్రవంతి ఎలా ఉన్నావు? వీళ్ళంతా మనల్ని కలవనివ్వకుండా విడదీయడానికే ప్రయత్నిస్తున్నారు. అయినా పర్వాలేదు, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు అమర్ నిన్ను విడిచిపెట్టి ఉండలేను అని చెప్పు. వెంటనే వెంటనే అందరినీ ఎదిరించి నీకోసం వచ్చేస్తాను. మనిద్దరం హ్యాపీగా బ్రతకొచ్చు. దయచేసి నా మీదున్న ప్రేమని మాత్రం కోపంగా మార్చుకుని నా నుండి దూరంగా జరగాలి అని ప్రయత్నించొద్దు శ్రవంతి, ప్లీజ్ అంటూ ప్రాధేయపడుతూ ఉంటే కాదు అనలేక అవును అనలేక చిత్రవద అనుభవిస్తోంది ఆమె. అమర్, నీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి శ్రవంతి చుట్టుపక్కలకి రావద్దు. ఇంకొన్ని గంటల్లో నీకు పెళ్ళి అన్న విషయం మర్చిపోయి ప్రవర్తిస్తున్నావు. నీకు కాబోయే భార్య నీ గురించి, నీతో జీవితం గురించి కోటి ఆశలతో ఎదురుచూస్తోంది. ముందు వెళ్ళి ఆమెని ఏ కష్టం లేకుండా చూసుకోవడానికి ప్రయత్నించు అంటూ వార్నింగ్ ఇచ్చిన అజీం శ్రవంతి తనతో మాట్లాడితే ఎక్కడ ప్రాబ్లం వస్తుందోనన్న టెన్షన్తో బలవంతంగా అమర్ని వెనక్కి లాగడం మొదలుపెట్టాడు. శ్రవంతి, వీళ్ళెవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. మన ప్రేమే మన బలం. మళ్ళీ మళ్ళీ ఆలోచించు. జీవితం మనకి రెండవసారి కూడా అవకాశం ఇచ్చింది. రెండో అవకాశం కూడా పాడు చేసుకుంటే ఇక లైఫ్ టైం బాధపడిన అవకాశం రాదు. ఒక్క మాట, ఒక చిన్న మాట మనిద్దరి జీవితాలను, మన ప్రేమను శాశ్వతం చేస్తుంది, మన బంధాన్ని నిలబెడుతుంది. మరొక 8 గంటల్లో నా పెళ్ళి. దానికి 8 సెకండ్ల ముందు నువ్వు పిలిచినా నేను మరొక ఆలోచన లేకుండా వచ్చేస్తాను. ప్లీజ్ గుర్తుపెట్టుకో శ్రవంతి, పంతం కన్నా ప్రేమ గొప్పది, బాధ కన్నా బంధం గొప్పది, మొహమాటం కన్నా మనసు గొప్పది. నీ మనసులో నా స్థానం నువ్వు బయట పెట్టిన మరుక్షణం మనిద్దరం ఒక్కటవుతాం అంటూ అమర్ మాట్లాడుతున్నంతలోనే బలవంతంగా తనని గేటు బయటికి తోసి శ్రవంతిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు తన కుటుంబ సభ్యులు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. ఈ రోజు నుండి గ్యారంటీగా రోజు ఎపిసోడ్స్ వస్తాయి. చూసి విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Bye bye. మీ నివేదిత ఆదిత్య.